భద్రాచలం రాముడి భూముల్ని కొంతమంది కబ్జా చేయడం, వాటిని రక్షించే ప్రయత్నంలో ఈవో గారు వెళ్తే అక్కడ దాడులు జరగడం, పురుషోత్తపట్నంలో దాడులు జరగడం, ఇవన్నీ మనం చూసాం. రెండు రాష్ట్ర ప్రభుత్వాలు ఈ విషయంలో శ్రద్ధ పెడతాయేమో అని చెప్పి కొంతకాలం వెయిట్ చేయడం జరిగింది మేము హిందూ సంఘాలుగా. కానీ తెలంగాణ ప్రభుత్వం వైపు నుంచి తూతూ మంత్రంగానే చర్యలు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వైపు నుంచి పెద్దగా చర్యలే కనబట్టల. ఈవో గారి మీద దాడి చేసిన వాళ్ళ మీద కూడా ఏ చర్యలు కనిపించట్లా, లేదా అక్కడ ఒక సర్దుబాటు చేసే ప్రయత్నం కనిపించట్లేదు. సో ఇవన్నీ చూసిన తర్వాత భద్రాద్రి రాముడి మీద రెండు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా సీతకన్నేసాయని చెప్పి మాకు అర్థమవుతుంది. భద్రాద్రి రాముడిని పట్టించుకోవట్లేదు రెండు రాష్ట్ర ప్రభుత్వాలు అనే విషయం మాకు అర్థమైన తర్వాత ఇప్పుడు హిందూ సంఘాలుగా మేము స్వామీజీలతో సహా వెళ్ళి అక్కడ స్వయంగా పరిశీలించడానికి, ఆ ప్రాంతాన్ని పరిశీలించడానికి వెళ్తున్నాం. పురుషోత్తపట్నంలో రేపు అంటే పదిహేడవ తేదీ ఉదయం పురుషోత్తపట్నంలో హిందూ సంఘాలు, స్వామీజీలు పర్యటన చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈవో గారిని భద్రాచలంలో కలిసి పద్దెనిమిదో తారీఖు తదుపరి కార్యాచరణని నిర్ణయించడం జరుగుతుంది. సో ఇప్పటికైనా సరే రెండు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఇమ్మీడియట్గా దీని మీద స్పందించకపోతే కనుక ఈ భద్రాచలం రాముడి భూముల కబ్జా వ్యవహారం అనేది మరో అయోధ్యగా మారే ప్రమాదం ఉంది. హిందూ సంఘాలుగా మేము దీన్ని చాలా సీరియస్గా తీసుకుంటున్నాం. రాముడి భూముల్ని కబ్జా చేయడం అనే దాన్ని చాలా సీరియస్గా తీసుకుంటున్నాం. ఈ భూముల్లో ఒక అన్యమతానికి చెందిన ఒక స్కూల్ కూడా ఉన్నట్టు మా దృష్టికి వచ్చింది. కొన్ని ఫ్యాక్టరీలు కూడా ఉన్నట్టు దృష్టికి వచ్చింది. ఇదంతా కూడా గతంలో కొంతమంది దేవాదాయ శాఖ ఉద్యోగస్తులు ఇప్పుడుగా చాలా ఉమ్మడి కా ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడే చాలా కాలం క్రితమే చేశారని మాకు అర్థమైంది. ఏదేమైనా మొత్తం అవన్నీ కూడా ఖాళీ చేసి స్వామి రాముడి భూములు తిరిగి రాముడికి ఇచ్చేయాలి. రాముడి భక్తులు మాత్రమే అక్కడ వ్యవసాయం చేసినా ఇంకో కార్యక్రమం చేసినా చేయాలి తప్ప ఈవోల మీద దాడులు చేసేవాళ్ళు అక్కడ ఉండడానికి వీల్లేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అక్కడ దాడులు చేసే వాళ్ళ మీద స్పీ- సీరియస్గా స్పందించాలి. అలాగే తెలంగాణ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంతో కోఆర్డినేట్ చేసుకుని ఈ సమస్య పరిష్కారాన్ని వెంటనే చూడాలి. లేదంటే కనుక మా పోరాటాన్ని తీవ్రత చేయాల్సి వస్తుంది. పదిహేడు పద్దెనిమిది తేదీల్లో పురుషోత్తపట్నం అలాగే భద్రాచలంలో హిందూ సంఘాలుగా మేము స్వామీజీలతో కలిసి అక్కడ పర్యటన చేసి వాస్తవ పరిస్థితులు తెలుసుకుని తదుపరి కార్యాచరణని పద్దెనిమిదో తారీఖు భద్రాచలంలో ప్రకటించడం జరుగుతుంది. అందరికీ నమస్కారం.